5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ప్రస్తుతం మనం kakinada jntuK ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడే ఈ ప్రాంతంలోనే walk with nation పేరుతో అయితే జాతీయ జెండాలు, ప్రపంచ జాతీయ జెండాలు రూపొందించారు. ఆ ప్రపంచ జాతీయ జెండాలు రూపొందించిన ప్రాంతంలోనే మనం ఇప్పుడు ఉన్నాం. అసలు ఈ జాతీయ జెండాలు ఏ విధంగా రూపొందించారు, వీటి విశేషాలు ఏ విధంగా తెలుసుకోవచ్చు అన్న అంశం అయితే తెలుసుకోవచ్చు. మొదటిగా అయితే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అయితే ఈ జాతీయ జెండాలు రూపొందించారు. ఒక దేశం ఎక్కువ, ఒక దేశం తక్కువ కాదన్న రీతిలో అయితే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అయితే ఈ జాతీయ జెండాలను రూపొందించారు, ప్రపంచ జాతీయ జెండాలను. అందులో మొదటిగా ఏ వచ్చినప్పుడు ఏలో మొదటిగా అయితే ఆఫ్ఘనిస్తాన్ అయితే ఉన్నది, ఆఫ్ఘనిస్తాన్ జాతీయ జెండా. తర్వాత దాని క్యాపిటల్ కూడా ఇచ్చారు కాబూల్. దాంతోపాటు ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. ఈ క్యూఆర్ కోడ్ యొక్క టైప్ చేస్తే ఈ జాతీయ అసలు జెండా అయితే ఆఫ్ఘనిస్తాన్ యొక్క కరెన్సీ వాల్యూ ఎంత, ఆఫ్ఘనిస్తాన్ అసలు ఇది అన్న అంశాలు అయితే ఈ క్యూఆర్ కోడ్ లో కూడా తెలుసుకునే అవకాశం ఉంది. అలాగే మరో రెండో దేశం చూడొచ్చు, అల్బీనియా. అల్బీనియా క్యాపిటల్ వచ్చేసి తిరినా. అలాగే దాంతోపాటు దాని క్యాపిటల్ పేరు రాశారు, దానికి కూడా క్యూఆర్ కోడ్ పెట్టారు. ఇలాగా మొత్తం ప్రపంచ జాతీయ జెండాలన్నింటికి కూడా నమోదు చేసి వాటి పేర్లతో పాటు వాటి క్యాపిటల్ క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. అంటే ఇక్కడికి వచ్చే విద్యార్థులు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, తెలుసుకునే విధంగా అయితే ఇచ్చారు. అలాగే ఇప్పుడు మన భారతదేశ జాతీయ జెండా ఎక్కడుందో కూడా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం చూస్తుంటే మన భారతదేశం జెండా ఐతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇండియా యూనివర్సిటీకి ఐర్లాండ్కి మధ్యలో ఇటువైపు ఉంది, మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇదే మన భారతదేశ జాతీయ జెండా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఐతో మొదలవుతుంది కాబట్టి ఈ ప్రాంతంలో వచ్చిందని మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇండియా జెండా చూస్తున్నాం. అలాగే India QR code, India capital వచ్చేసి న్యూఢిల్లీ కూడా మెన్షన్ చేశారు ఇక్కడ. అలాగే క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. క్యూఆర్ కోడ్ లో కరెన్సీ వాల్యూ ఎంత అనే అంశంలో కూడా ఇతర ముఖ్య ఉద్దేశాలు కూడా తెలిసే అవకాశం ఉంది కాబట్టి ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అయితే ఇండియా దేశం అయితే అటు ఐస్లాండ్ ఇటు ఇండియన్ యూఎస్ఏకి మధ్యలో ఉంది అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ జాతీయ జెండాలు చూడడానికైతే సందర్శకులు అయితే పర్యటన మరీ ఎక్కువైందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే విద్యార్థులు కూడా ఆసక్తిగా తెలుసుకునే అంశం కూడా ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాలు అసలు జాతీయ జెండాలు ఎలా ఉంటాయి, అలా విధి విధానాలు ఎలా ఉంటాయి, అలా కరెన్సీ రూట్ కూడా ఎలా ఉంటుంది అనే అంశంపై క్యూఆర్ కోడ్ కూడా ఇవ్వడంతో అయితే తెలుసుకునే అవకాశం కూడా ఎక్కువ ఉందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇదే అంశంపై జేఎన్టీయూ వీసీ గారు ఏమంటున్నారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Professor KVSG Muralikrishna, the proud Vice Chancellor in charge of JNTUK Kakinada University. ఇండియాలో సుమారు ఇవాళ 1200 యూనివర్సిటీస్ ఉన్నాయి. ప్రపంచం మొత్తంలో కొన్ని వేల యూనివర్సిటీస్ ఉన్నాయి, టెన్స్ ఆఫ్ థౌజండ్స్లో. కానీ ఎక్కడా కూడా ఇంత మంచి గ్రాండ్ ఈ అవకాశం ఇంకెక్కడా లేదు మనకి, ఇలా కనబడదు. ఇది 2.5 ఇంచ్ టాటా జిఐ పైప్తో 20 అడుగులు అంటే 6 మీటర్ల హైట్తో పోల్ ఉంటుంది. కిందేమో 4 అడుగుల దాని ఫౌండేషన్ ఉంటుంది. స్ట్రాంగ్ ఆర్సీసీ ఫౌండేషన్ అది, 1 foot by 1 foot. So ఇవన్నీ కూడా ఫౌండేషన్ అయితే ఒక 100 ఇయర్స్ దాకా ఉంటుంది, డిజైన్ చేసాం.
పై పోల్స్ అవి 50-60 ఇయర్స్ ఈజీగా ఉంటాయి. తర్వాత వీటికి మెయింటెనెన్స్ కావాలి, ఏదైనా సరే ఒక మెయింటెనెన్స్ కావాలి. ఇది United Nation Organization headquarters స్విట్జర్లాండ్లో ఉందండి. స్విట్జర్లాండ్ని శత్రువులు లేని దేశంగా వర్ణిస్తారు. అందుకనే ప్రపంచంలో ఏ ఎస్టాబ్లిష్మెంట్ అయినా సరే వాళ్ళ యొక్క ఒక ఆఫీసు స్విట్జర్లాండ్లో పెట్టుకోవాలని కోరుకుంటూ ఉంటారు వాళ్ళు. అంటే ఇది కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం అనమాట. అంటే శత్రువులుని మనం పెట్టుకోవడం అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు. ఎవరైనా మనకి నచ్చలేదు, కొంచెం పక్కన పెట్టుకోవచ్చు, వాళ్ళతో తగిన రీతిలో చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు మనకి స్విట్జర్లాండ్ ఉందనుకోండి, ఏవో రెండు కంట్రీస్ మధ్య జరుగుతున్న గొడవల్ని వాళ్ళు న్యూస్ పేపర్లో రాయడం, వాళ్ళు దాని మీద బేస్ చేసి చేయడం, వాళ్ళు దాని ఇంటర్ఫియర్ అయ్యి మేము ఫలానా కంట్రీని సపోర్ట్ చేస్తామనడం, ఇలాంటివి ఏం చేయరండి. That is the reason అన్ని దేశాలు కూడా స్విట్జర్లాండ్కి ఆ ప్రాముఖ్యతనిస్తూ ఉంటారు. అలాగే కొంచెం కటార్ కూడా అలాంటి దేశం. సో ఇక్కడ ఎప్పుడైతే ఇలా దీని యొక్క ముఖ్యమైన అర్థం ఒకటేనండి, వసుధైక కుటుంబకం ఉదార చరితానాంతు వసుధైక కుటుంబకం అని మన ఉపనిషత్తులు చెప్పే ఇండియన్ ట్రెడిషనల్ నాలెడ్జ్ చెప్తుంది. మనకేంటంటే వాడు ఆ దేశం, వాడు ఈ దేశం, వాడు ఫలానా రిలీజియన్, ఫలానా నాది రిలీజియన్, వాడిది ఆ లాంగ్వేజ్, నాది ఈ లాంగ్వేజ్, నేను చాలా ఉన్నతమైన పొజిషన్లో ఉన్నాను, వాడు చిన్న అటెండర్ పనిలో ఉన్నాడు, ఈ భయభాదాలు ఉండకూడదండి. ఎవరి పని వాడు చేయడమే దేశభక్తి. ఆ కాన్సెప్ట్ తీసుకొస్తూ మనందరిది ఒకటే భావం. అసలు అన్నమాచార్య అయితే ఏమన్నాడు, కందువగు హీనాధికములు ఇందు లేవు, ఇందులో జంతుకులము అంతా ఒకటే అన్నాడు. మనందరం జంతువులతో సహా కలిపి మనందరిది ఒకటే కులం, మానవ కులం కాదు జంతు కులం అన్నాడు. కాబట్టి ఇలాంటి మహోన్నతమైన భావాలని తీసుకొచ్చినటువంటి పవిత్రమైన ఈ భారత నేలండి ఇది పుడమి. దానికి తగ్గట్టుగానే ఈ ఆలోచన నేను ఎప్పుడైతే జెనీవా దగ్గర ఇలాగే ఉంటుందన్నమాట, main United Nation Organization building ఉంటుంది, దాని ఎదురుగుండా 200 దేశాలు అన్ని దేశాల ఫ్లాగ్స్ ఆల్మోస్ట్ ఇదే హైట్లో ఉంటాయండి అక్కడ కూడా. ఆ మధ్యలో నిలబడి మనం తీసుకుంటూ ఉంటే ఏదో చప్పన్ ఇంచుకా సేన అంటారు చూడండి, మన ప్రైమ్ మినిస్టర్ గారి వర్డ్ అది, 56 అంగుళాల ఛాతీలాగా మనం ఫీల్ అయిపోతాం అనమాట ఏదో. సో అది చూసినప్పుడు నాకు సుమారు ఒక 20 నిమిషాలు పట్టిందండి ఫోటో తీసుకోవడానికి. అంటే క్యూ ఉంటుంది, క్యూలో అన్ని దేశాల వాళ్ళు ఉంటారండి, 20, 30, 40 దేశాల వాళ్ళు ఉంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు. నాకు అనిపించింది ఇలాంటి ఫెసిలిటీ ఇది పెద్ద అంత గొప్ప విషయం ఏం కాదు, ఇది మనం కూడా డెవలప్ చేయొచ్చు కదా అని అనుకున్నాను నేను. నాకు డిసెంబర్ 23లో నేను అక్కడికి వెళ్ళాను. బట్ ఏడాదిలో నాకు ఈ అవకాశం వచ్చిన వెంటనే దీని మీద చర్యలు చేసాం. డాక్టర్ బాదం సుందరరావు ఈ కాలేజీ పూర్వ విద్యార్థి, ఆయన బీటెక్, ఎంటెక్ అండ్ పిహెచ్డి ఇక్కడే చేశాడు. వాళ్ళిద్దరు అమ్మాయిలు కూడా ఇక్కడే చదివారు, మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళు అనుకున్నారు ఎప్పుడైతే నేను ఈ ఆఫర్ ఇచ్చానో వాళ్ళ వెంటనే మనం స్పాన్సర్ చేయాలి అని ముందుకొచ్చి చాలా అద్భుతంగా మొత్తం A to Z ఇందులో యూనివర్సిటీ స్పెండ్ చేసిన మనీ వైజ్ యూనివర్సిటీ ఏం స్పెండ్ చేయలేదండి, A to Z అంతా. దీని కాస్ట్ ఆఫ్ the project సుమారు 25 లక్షలు ఉంటుంది ఇది.
అంతా కూడా ఆయన పెట్టుకుని చేయడం జరిగింది. ఆయన ఎస్టాబ్లిష్డ్ ఇంజనీర్ అవ్వడం మూలంగా చాలా హై క్వాలిటీ కన్స్ట్రక్షన్తో మా సూపర్విజన్, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సూపర్విజన్లో, మా రిజిస్ట్రార్ గారి ఆదేశాల మేరకు ఆయన యొక్క సూపర్విజన్లోను ఇది మొత్తం చేయడం జరిగింది. ఇది this is open for all అండి. ఏ స్టూడెంట్స్ అయినా సరే, ముఖ్యంగా స్కూల్ స్టూడెంట్స్ని, ఒక యూనివర్సిటీగా మాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. అదే ఏదో మాకు లిమిట్ అయ్యని కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేట్ వాళ్ళు. యూనివర్సిటీ విత్ యూనివర్సలిజం అనేది దీని యొక్క కాన్సెప్ట్ అండి. యూని అంటే కంప్లీట్ అని అర్థం అండి, వెర్స్ అంటే నాలెడ్జ్ అని అర్థం. అంటే పరిపూర్ణమైన నాలెడ్జ్ ఇస్తుంది. ఇప్పుడు ఒక దేశం గురించి తెలియడం, ఆ దేశం కల్చర్ ఏంటి, ఇవన్నీ తెలుస్తాయండి ఇక్కడ. అసలు సాంస్క్రిట్లో ఏం చెప్తారంటే భ్రమణ సంపూజ్యతే రాజాహ అని చెప్తారు. భ్రమణ అంటే తిరగడం అండి. రకరకాల దేశాలు, రకరకాల కల్చర్స్, రకరకాల ట్రైబల్ ఏరియాస్, రకరకాల లాంగ్వేజెస్, రకరకాల పీపుల్తో ఎప్పుడైతే మనం తిరుగుతున్నామో ప్రతి జీవన శైలిని, ప్రతి కంట్రీని, వాళ్ళ అలవాట్లని, వాళ్ళ భావాల్ని అండర్స్టాండ్ చేసుకోవడం అండి. అది మనం డెవలప్ చేసుకుంటాం. God has given man the power of understanding అంటారు. అర్థం చేసుకోవడం అనేది చాలా గొప్ప పవర్ఫుల్ వెపన్ అండి. ఆ వెపన్ డెవలప్ అవుతుంది ఎప్పుడైతే మనం ఈ కాలేజీలో QR codes ఇచ్చాం.
అంతర్జాతీయ సమైక్యతను పెంపొందించే విధంగా వాక్ విత్ నేషన్ పేరుతో కాకినాడ JNTUKలో ప్రపంచ జాతీయ జెండాల ఆవిష్కరించడం ఒకంత ఆనందకరంగా ఉంది. అలాగే ఇది స్థానిక ప్రజలకి, విద్యార్థులకి ఎంతో ఉపయోగపడుతుందని అయితే స్థానికులు చెప్తున్నారు. మరోవైపు భారతదేశంలో ఇన్ని యూనివర్సిటీలు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వినూత్న ఆలోచన కాకినాడ JNTUకి రావడం కూడా చాలా గర్వకారణం అని కూడా స్థానిక విద్యార్థులు, పూర్వ విద్యార్థులు కూడా తెలియజేస్తున్నారు.